నాలుగు రోజులు తొమ్మిదో తారీఖు వరకు కూడా అక్కడే ఉండాల్సి వచ్చింది, బయటికి రాలేదు. తొమ్మిది నాడు ప్రభుత్వం వస్తే పది నాడు పదకొండు నాడు ఉండి మీ దగ్గరికి రావడం జరిగింది నాలుగు రోజుల తర్వాత. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా శాసనసభ్యులందరినీ కూడా అక్కడే ఉండాలని చెప్పింది కాబట్టి నాలుగైదు రోజులు అక్కడే ఉండాల్సి వచ్చింది. నేను కాదు ఇంకెవరైనా. మరి దాని తర్వాత స్వయంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటి వరకు డివిజన్స్ లోకి వెళ్ళలే, పల్లెలలోకి వెళ్ళలే. కారణం అందరి దగ్గరికి చాలా ప్రశాంతంగా వెళ్ళి వాళ్ళతో కూర్చొని మాట్లాడాలన్న ఉద్దేశంతో. మరి వచ్చిన రోజు నుంచి మీరందరూ కూడా నన్ను కలవడం, నాకు అభినందనలు చెప్పడం, నేను మీకు చెప్పడం, వేలాది మందిగా తరలిస్తున్నటువంటి సమయం దా దాటిపోతున్న తరుణంలో సమయం తీసుకొని ఎప్పటికప్పుడు ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధి కొరకి అధికారులతో సమీక్ష జరుపుతూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఒక పట్టుదలతో ముందుకు పోయే కార్యక్రమాన్ని చేస్తున్నా తప్ప ఏ ఒక్క క్షణం కూడా ఈ రోజు వరకు ఎన్నికల ముందు ఏ రోజైతే రాజ్ ఠాకూర్ పడుకోలేదో, పొద్దున నాలుగు గంటలకు లేచి రాత్రి ఒకటి వరకు తిరిగి నాలుగు గంటలకు రెండు గంటల పడుకొని పనిచేసిందో, ఈ రోజు కూడా ఎన్నికల మాదిరిగానే పనిచేస్తున్నా అనే విషయాన్ని మీరు ఒక్కసారి గమనించాలి. ఇంతలోకే చాలా మంది నాయకులకు పాప కొంతమంది నాయకులు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు బాధపడుతున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు బాధపడతా ఉన్నారు. ముంగటున్న వాళ్ళు ఎవరు బాధపడుతున్నారు? రాజన్న బిజీ ఉన్నాడు, పని చేస్తున్నాడు, వస్తాడు అని ఆశ నమ్మకంతో ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు బాధపడతా ఉన్నారు. ఒక్కడే ఎంబడి తిరుగుతున్నారు, ఇద్దరే తిరుగుతున్నారు, మేము దూరం అవుతున్నాం అనుకుంటున్నారు. ఎవ్వరు దూరం కాదు సోదరులారా, మీరు లేనిది నేను లేను అని చెప్తా ఉన్నా. మీరు లేనిది నేను లేను. ఈరోజు చాలా మంది మాట్లాడుతున్నటువంటి నాయకులకు బుద్ధి లేదు. నిజం చెప్తా ఉన్నా, సమయం ముప్పై రోజులైంది. ఈ ముప్పై రోజుల్లో మనం ఏమేం చేయగలుగుతామన్న దాని మీద ఆలోచన చేస్తా ఉన్నా. ఎవరైతే ఆ తప్పుగా ఆలోచన చేస్తా ఉన్నారో వారికి చెప్తా ఉన్నా, శాశ్వతంగా దూరం అవుతారని చెప్తా ఉన్నా, శాశ్వతంగా దూరం అవుతారని చెప్తా ఉన్నా. ఎందుకంటే మంచి చేయాలన్న ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం పనిచేస్తా ఉంది, అవినీతికి వ్యతిరేకంగా పోవాలని పనిచేస్తా ఉంది, అభివృద్ధి చేయాలని పనిచేస్తా ఉంది. ఈ రాష్ట్రం అంతా కూడా దోపిడీకి గురైంది. ఇలా రాష్ట్రాన్ని ఎట్లయితే గుల్లగా చేసిపోయిందో గోదావరిఖని నగరాన్ని రామగుండం నియోజకవర్గంలో కూడా ఒక్క నయా పైసా లేకుండా పోయారు. ఒక్క పైసా లేదు ఈ కాన్స్టిట్యున్సీలో. ఇక్కడ ఉన్న కార్పొరేటర్లు ఉన్నారు, ఒక్కరైనా చెప్పండి ఏమైనా నిధులు వచ్చినాయా? ఏమైనా నిధులు వచ్చినాయా? ఏ మండలంలోకి వెళ్ళి అడగండి, ఏ సర్పంచ్ అడగండి, సర్పంచులు ఆత్మహత్య చేసుకున్న వైపు ఉన్నారు. ఇలా మనకు సంబంధించిన డిఎంఎఫ్టి నిధులు సిద్దిపేట మరి గజ్వెల్ సిరిసిల్లకి వెళ్తే ఇక్కడ చేతగాని ఎమ్మెల్యేలు ఏ ఒక్కరు కూడా మాట్లాడే ధైర్యం లేక ఇలా మన ఊరు బొందల గడ్డగా మార్చినటువంటి ఘనత. మరి ఈ ప్రాంతాన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలంటే మనం కష్టపడాల్సిన అవసరం ఉంది. ఎన్నికలైనాయి, ఇలా శాసనసభ్యులమైనాం అని మీద కొమ్ములు రాలే. ఎన్నికల వరకు ఏ రకంగా అయితే కష్టపడి పనిచేసినామో అదే మాదిరిగా ఇప్పుడు పనిచేస్తాం, ఈ ఐదేళ్ళు పనిచేస్తాం, ప్రజల మధ్యలో ఉంటాం, మీ అందరితో కూడా పనిచేస్తామని చెప్తా ఉన్నా. మీరందరూ కూడా అదే ఉత్సాహంతో పనిచేయాలి. చాలా మంది నాయకులు అంటా ఉంటారు, చాలా మంది ఒక నాయకులు అనుకుంటా ఉన్నారు, ఇలా శాసనసభ్యుడు గెలిచింది కదా మనం అధికారంలోకి వచ్చిన గర్వంగా ఎవరు ఉండొద్దని చెప్తా ఉన్నా. ఏ ఒక్కరు కూడా గర్వంగా ఉండద్దు. నిన్నటి వరకు ఎవరి దగ్గరికైతే వెళ్ళి ఓట్లు అడిగినామో, ఆ ప్రాంతంలో ఉన్న సమస్యల గురించి పోరాటం చేసినామో, ఏ ప్రాంతంలో అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినామో, అదే మాదిరిగా ప్రతి ఒక్క డివిజన్ అధ్యక్షుడు ఆ ప్రాంతంలో పనిచేసుకుంటూ పోవాలి. కార్పొరేటర్ ఉన్న వాళ్ళు ఆ ప్రాంతంలో పనిచేయాలి. ఆ కార్పొరేటర్లు ఇతరులకు సహాయం చేసుకుంటూ ఆ ప్రాంతంలో ఏ రకంగా మున్సిపల్ అధికారులతో పని చేయించగలుగుతామనేటువంటి యొక్క తర్ఫీదును ఆ డివిజన్ ప్రెసిడెంట్కి ఇవ్వాలి. వారిని సరైన బాటలు తీసుకుపోయే విధంగా చేయాలని చెప్పి నేను చెప్తా ఉన్నా.